గ్రామ ప్రజలకు నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞులై ఉంటాను. ఎల్లవేళ వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఏమున్నా ముందుండి చేపిస్తాను. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, ముసలి వాళ్ళకి ఇంకా వాళ్ళకు వాళ్ళ అవసరాలకు కానీ, స్కూల్ సమస్యలు కానీ, అంగన్వాడీ సమస్యలు కానీ ఏదున్నా ప్రతిరోజు ఊళ్ళో ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తాను. ఇంకేమున్నా నాకు తెలిసి తెలియని ఏమైనా ఉన్నా అడిగి, పెద్ద మనుషులతో అడిగి తెలుసుకొని వాళ్ళ సమస్యలు మొత్తం తీర్చే బాధ్యత నాది కాబట్టి భారీ మెజార్టీ ఇచ్చారు కాబట్టి బాధ్యత పెద్దగా పెరిగింది. అన్నీ ఎల్లవేళలా ఏంటే ఉండి ఊరి సమస్యలు తప్పకుండా తీరుస్తా, అది నా బాధ్యత స్వీకరిస్తున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం ఇవాళనే చేసినాము. మొదటగా ఈ అంగన్వాడీ కేంద్రంలో కరెంటు సమస్య ఉండే ఆ సమస్య చేసినాము ఇవాళ ఫస్ట్ ఇది. ఇక రేపటి సంది ఒకటి ఒకటి ఒకటిగా ఇది మొత్తం క్లియర్ చేసుకుంటా అన్ని సమస్యలు చేస్తాం. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పింఛన్లు కానీ, ఇల్లులు కానీ అన్ని సమస్యలు తీరుస్తా. కంపల్సరీ ఎల్లవేళ ఊరితోనే ఉంటా, ఊళ్ళోనే ఉంటా, సమస్యలు తీరుస్తా.
నా పేరు పల్లె హనుమంతు, గంగన్నగూడ గ్రామ ఉప సర్పంచ్. ఈ మధ్యలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా గ్రామ ప్రజలు మా యొక్క ప్యానల్ పూర్తి మెజార్టీతోటి గెలిపేయడం జరిగింది. మా గ్రామ అధ్యక్షునిగా టి విక్రమ్రెడ్డి గారిని, నన్ను ఉప సర్పంచ్గా మా గ్రామ మిగతా వార్డు సభ్యులందరి పాలకవర్గం ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ ఇక పైన నూతన పాలకవర్గం అందుబాటులో ఉంటుంది. ఎలాంటి సమస్యలున్నా ప్రతిరోజు ప్రతి వార్డులో తిరుగుతూ గ్రామ సమస్యలన్నిటికీ పరిష్కారం కోసం ఎల్లవేళలా ముందుంటాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు తోటి అందుబాటులో ఉండి గ్రామానికి కావాల్సినటువంటి నిధులు తీసుకురానికి మా సర్పంచ్ గారు ముందు ఉండి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తారని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కూడా ఇక పైన శాంక్షన్ అవుతాయి. వాటి అన్నిటిని కూడా గ్రామ అభివృద్ధి సద్వినియోగానికి పూర్తి స్థాయిలో వినియోగిస్తాం, అందరికీ అందుబాటులో ఉంటాం.
పేరు కృష్ణవేణి, మా ఊరు గంగన్నగూడెం. నేను ఆయమ్మను అంగన్వాడీలో హెల్పర్గా చేస్తున్నా. ఇప్పుడు సర్పంచ్ ఇక్కడ వచ్చిర్రు. కరెంటు లేకుండా మాకు ఎన్ని రోజులకొల్లే కరెంటు కనెక్షన్ ఇప్పించిర్రు. ఇంకా ఫ్యాన్ పెట్టిస్తామని చెప్పిర్రు. పైన అక్కడ బాత్రూమ్ దగ్గర గిన కొంచెం పైపు అవన్నీ పోయినాయి, ఆన్ ఆఫ్ గిన అవన్నీ పెట్టిస్తామని చెప్పారు. ఏం ప్రాబ్లం ఉన్నా సీసీ కెమెరా గిన అవి పెట్టిస్తామన్నారు. ఇంకేం ప్రాబ్లం ఉన్నా చెప్తే చేస్తామని చెప్పారు. అంతే.
చిన్నపిల్లల గురించి ఏమన్నా హామీ ఇచ్చిందా?
ఆ, ఏం ప్రాబ్లం ఉన్నా నీకు ఏం హెల్ప్ కావాలన్నా చేస్తామని చెప్పారు.